Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై రెండో వచనం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ప్రియ దైవజనమా, తనకు ఆశీర్వాదము కలగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదించవలనని కోరుకొనవలెను. దేవుని ఆశీర్వాదము చేతనే మీరు గొప్పవారును ఐశ్వర్యవంతులను అగుదురు. మన దేవుడు శాపమును ఆశీర్వాదముగా మార్చును. ఆయన క్రీస్తునందు భూలోక విషయములలో శరీర సంబంధమైన, పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. కావున దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినదనుకొనవలెను. ఎందుకనగా యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.